ఉత్తరాంధ్రలో ప్రసిద్ధి పొందిన ఒక సాంప్రదాయమైన ఆట ముక్కు చిక్కడం ఆట. ఇందులో రెండు జట్లు ఉంటాయి. రెండు జట్లు ఎదురెదురుగా కూర్చుంటారు. జట్టు లీడరు వారి జట్టు సభ్యులకు ఒక్కొక్కరికి ఒక్కో పేరు పెడతారు. ఇలా పేర్లు పెట్టడానికి వారు పువ్వుల పేర్లు కానీ, పండ్ల పేర్లు కానీ, జంతువుల పేర్లు కానీ, ఇలా ఏదో ఒక కేటగిరీకి చెందిన పేర్లు పెడతారు. తరువాత జట్టు లీడరు అవతల జట్టు వైపుకు వెళ్ళి ఒక సభ్యుని కళ్ళు మూసి తమ జట్టు సభ్యుణ్ణి మారు పేరుతో పిలిచి ముక్కు చిక్కమంటూ పిలుస్తాడు. పిలిచిన వ్యక్తి ముక్కు చిక్కి తిరిగి వారి స్థలంలోకి వెళ్తారు. అప్పుడు కళ్ళుపై చేయి తీసి ఎవరు చిక్కారో ఆ సభ్యుడు చెప్పాలి. కరెక్ట్గా చెప్తే ఎవరు చిక్కారో వారు ఇవతల జట్టు వైపుకు వెళ్ళి కూర్చోవాలి. తప్పు చెబితే అవతల జట్టు వైపు వెళ్ళి కూర్చోవాలి. ఇలా ఒక లీడర్ తర్వాత ఇంకో లీడరు కళ్ళు మూస్తూ ఆడతారు. కొత్తగా వచ్చిన సభ్యులకు పేర్లు పెడతారు. చివరకు ఏ జట్టులో ఒక్కరే ఉంటారో వారు ఓడిపోయినట్లు లెక్క, మిగిలిన జట్టు గెలిచినట్లు లెక్క. Thank you.